పోలీస్ పోలీస్ట్ ఇచ్చిందా ఏమని అప్పుడు పెళ్లి చేసుకుంటానన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా అవి చాలమ్మా ఈ పెళ్లి తండ్రికి ఇష్టం లేదని నిన్ను సంపించడానికి ప్రయత్నం చేశాడని నీకు రాజేంద్రబాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెడు న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది చూడవి ఇతనికి ఒక్కగాన కొడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి పేదపిల్ల ఇతనుకో యాభై కోట్ల ఆస్తిపరుడు సంబంధం దొరికింది ఒక్కటే కూతురు కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేదపిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు కాదడ్డం జరిగింది ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఆ కేసు దీని మీద రాకూడదు అంతేకాదండి మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు వస్తున్నా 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 ఒకటి మీరు శిక్ష పడకూడదు రెండు మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోయింది ఈ రెండు నా సాక్ష్యంతోనే జరగాలి చూడండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది అప్పుడు సెవెన్ ప్రకారం అవునవును ఎంత తప్పించుకుందాం అనుకున్నా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఒప్పుకో తప్పకుండా ఒకరిని ప్రేమించి మరొకరితో ఎలా సంబంధం పెట్టుకుంటుంది వుమెన్ ఇటువంటి ఆడవాళ్ల వల్లే ప్రేమ అనే పదం కలిసి అయిపోయింది మనసు అనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడనే ఆడదైనా మగాడైనా నీతి తప్పిన వాళ్ళు ఐ హేట్ పీపుల్ హూ డోంట్ పొజెస్ క్యారెక్టర్ ప్లీజ్ ఆవేశ నేను అంటే ఈ కేసులో ఆ అమ్మాయికి శిక్ష వేయించలేకపోతే నేను వాదిస్తాను వేయిస్తాను నేనే వేయిస్తాను కల్పన నిన్న ఎక్కడి నుంచి తరుముకొచ్చారు తోటలో నుంచి తోటలోకి నువ్వెందుకు వెళ్ళావు కాబోయే ఆయన కానీ కట్టుకున్న ఆయన కాదుగా యువరాన మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయన అయినా ఆయన కాదుగా పరాయి వాడేగా అటువంటి పరాయి వాడు రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో యువరాన అలా ఎవరు కారు పంపితే వాళ్ళ కారులో వెళ్ళటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ళ తోటలోకి వెళ్ళటం మొదటి నుంచి ఈ అమ్మాయికి అలవాటు అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తను పెళ్లి చేసుకోవాలని కలలకంటున్న కంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి ఈ అమ్మాయి గురించి ఈ అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తరపోయింది తెలిస్తే ఓ బంగారు బాతు చేయి భయంతో అక్కడి నుంచి తప్పించుకుని తన మీద ప్రయత్నం చేయబోయారన్న నాటకంతో పోలీస్ స్టేషన్ లో అడుగు పెట్టింది ఇంతకు ముందు ఇలాగే ఒక అబ్బాయిని ప్రేమించినట్టు నటించి ఇలాగే పట్టుబడింది నిజం నిజం సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను జడ్జి గారికి నమస్కారం దేవుని ఎదుట ప్రమాణం చేసి దేవుని ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను అబద్ధం చెప్పాలి మీ పేరు అర్జున్ ఆమె మీకు తెలుసా దేవదాస్ దగ్గరికి వెళ్ళి పార్వతి నీకు తెలుసా అన్నట్టు ఆమెకు మీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి దీపానికి వెలుతురుకి మధ్య ఉన్న గాలికి పూల తావికి మధ్య ఉన్న కెరటానికి ఒడ్డుకి మధ్య ఉన్న అంటే మనిషి కంటే మనసు గొప్పదని ఎంతో విలువైనదని దానికి ప్రేమే తృప్తినిస్తుందని తెలుసుకున్నాను నేను పిచ్చిగా ప్రేమించాను కన్నవాళ్ళని కాదనుకున్నాను తోడబుట్టిన వాళ్ళు వదులుకున్నాను ఆమె రాత్రి ఆమె నా సర్వస్వం ఆమె నా ప్రపంచం ఒక పిచ్చి వాళ్ళ ఆమె సన్నిధిలోనే ఇద్దరం కలిసి ప్రకృతి కూడా ప్రారంభించాము అంటే ఇద్దరం కలిసి సంవత్సరం ప్రారంభించారు మనసులో కలిసిన క్షణంలోనే పెళ్లి జరిగినట్టుగా భావించాడు పిడిగా కాపురం కూడా పెట్టి రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి రోజు నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేసరికి తల నిండా మల్లెలు పెట్టుకుని అందంగా అలంకరించుకుని ద్వారం దగ్గరే నిలబడేది నాకు ఇంట్లో అడుగు పెట్టుని స్వర్గంలో అడుగు పెట్టినట్టు ఇద్దరం చెరో కుర్చిరే కూర్చుంటే తనువులు వేరవుతాయని ఒకే కుర్చీలో ఒకరి బుడ్లో ఒకరికి చిలకా గోరింకల్లా కూర్చుని చుక్కల్ని చూస్తూ తెల్లవారులు మాట్లాడుకునేవాళ్ళు మా ఇద్దరిది ఒకే అడుగు మా ఇద్దరికి ఒకే కొడుకు అడుగులో అడుగు వేసుకుంటూ ఒకే కొడు కింద ప్రయాణం చేసేవాళ్ళు అలాంటి మా ప్రణయ జీవితంలో అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజు ఎందుకో తెలియదు మా ఆఫీస్ సెలవు నేను పెందలాడి ఇంటికి వచ్చాను కొమ్మం దగ్గర కల్పన కనిపించలేదు లోపల ఏమో నా ఆశీర్యాల వచ్చాను కానీ నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను నా గుండెలు జల్లున్నాయి నా కపాలం ప్రజలైంది కల్పన నా ప్రవేశ కలుపురా నా ఊరు ఎవడో మరాయి మగాడి హస్తాల మధ్య నా నోటితో నేను చెప్పలేను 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 అతను తేరుపారు నా చూపులు భరించలేక అతను పాడిపోయాయి తన చేతలో ఉన్న ఐదు వందల రూపాయలని దాచుకోవడానికి ప్రయత్నించింది కల్పన అప్పుడు అర్థమైంది రాష్ట్రాల ఐదు వందల రూపాయల కోసం నా ప్రేయసి కల్పన అమ్ముడిపోయింది కదా అని అప్పుడు అర్థమైంది వెంటనే కల్పన నులిమి నులిమియాలనుకున్నా ఆ పాపని పాపడిపోతున్నాను మళ్ళీ జన్మలో నీ మొహం నాకు శాసించి బయటకు పంపించేశాను అప్పుడు చూసిన కల్పన మళ్ళీ కేవలం డబ్బు కోసం చరించే ఒక కొలట ప్రేమన్న పదానికి మచ్చ తెచ్చే ఒక పతిత డబ్బు కోసం ప్రేమను వలగా పన్నే ఒక రాక్షస నాలా ఆ రాజేంద్ర బాబులా ఇంకా ఎందరి అమాయకుల జీవితాలను నాశనం చేస్తుందో ఈ రాక్షస భయపడి లేకపోయినా నేను సాక్షి అల్పనానే ఈ అమ్మాయిని ఒక నీతి తప్పిన ఆడదిగా కోర్టు వారు నిర్ణయిస్తూ ఐపీసీ నాలుగు వందల తొంభై ఏడు సెక్షన్ ప్రకారం శిక్షించే అవకాశం ఉన్నా మొదటి తప్పుగా హెచ్చరికతో విడిచిపెడుతూ ఆమె అర్జీని తిరస్కరిస్తున్నాం